I C C Champions Trophy final match ఆదివారం జరగనుంది. ఈ ఫైనల్ మ్యాచ్లో భారత్ న్యూజిలాండ్తో తలపడనుంది. అయితే ఈ ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని చెప్పేసి కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నూట ఇరవై కోట్ల మంది భారతీయులు అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్లో ఇండియా గెలవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అయితే మనం ప్రస్తుతం చిలుక జోస్యం వద్ద ఉన్నాం. మన చిలుక ఏం చెప్తుంది, ఫైనల్ మ్యాచ్లో ఇండియా గెలుస్తుందా, న్యూజిలాండ్ గెలుస్తుందా, ఏం గెలుస్తుందో మన చిలుక జోస్యం ద్వారా తెలుసుకుందాం. మనతో పాటు చిలుక జోస్యం చెప్పే వ్యక్తి అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఆదివారం రోజు అయితే ఫైనల్ మ్యాచ్ జరగనుంది. సో మీ చిలుక ఏం జోస్యం చెప్తుందో ఒకసారి మేము చూడాలనుకుంటున్నాం. ఒకసారి మీ చిలుకతో జోస్యం చెప్పింది.
సరే దమ్మ ఇండియానా న్యూజిలాండా గెలిచి చెప్పాను.
చూసారుగా, చిలుక అయితే ఒక కార్డ్ అయితే తీసింది. సో మనకి ఎవరు గెలుస్తారో చెప్పనున్నారు.
చిలకమ్మ చెప్పింది న్యూజిలాండ్ ఇండియా, ఇండియా మాత్రం గెలుస్తుందండి, న్యూజిలాండ్ మాత్రం ఓడిపోతుంది.
అంటే ఎలా చెప్తున్నారు, మీకు ఏం చూపిస్తుంది ఇక్కడ చిలుక?
లో రాసి పెట్టి చిలకమ్మ తీసిన కార్డు కనిపిస్తుంది చెప్తున్నా. ఇండియా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, కానీ కప్పు మాత్రం గెలుస్తుంది, ఇలా మాత్రం ఓడిపోతుంది.
ఎవరు ఓడిపోతారు?
న్యూజిలాండ్ ఓడిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతుంది.
న్యూజిలాండ్ ఓడిపోతారు.
దానివల్ల ఏం మార్పు లేదు.
అంటే మనకి ఏం కలిసి వస్తుంది?
కానీ అన్నిట్లో మా సండే మాత్రము ఏకాదశి మంచిగా ఉంది, సండే రాహుకాలం మంచిగా ఉన్నది. ఆదివారం రోజు మాత్రం ఇండియా మాత్రం గెలుస్తుంది.
ఆ రోజు మధ్యాహ్నం మ్యాచ్.
మధ్యాహ్నం ఉన్నా ఎప్పుడు ఏ ఎప్పుడు పెట్టుకున్నా కానీ ఇండియా మాత్రం గెలుస్తుందండి. ఏం చేసినా కానీ ఎన్ని ఆటంకాలు ఎదురు ఎదురు కానీ ఇండియా మాత్రం గెలుస్తుంది, న్యూజిలాండ్ మాత్రం ఓడిపోతుంది.
ఓకే, ఈ ఫైనల్ మ్యాచ్లో Rohit Sharma సెంచరీ చేస్తాడా, విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా? మీ చిలకమ్మని అడగండి.
Rohit Sharma సచిన్ ప్రమాణంతో గెలిచేది ఇప్పుడు ఈ మ్యాచ్లో మాత్రం స్వామి ఖాళీ వచ్చింది, Rohit Sharma గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, మంచిగా ఉంటుంది.
Rohit Sharma సెంచరీ చేస్తాడు.
దానివల్ల ఏం చిక్కుళ్ళు మంచిగా ఉన్నది. కానీ పేరు సంపాదిస్తారైనా పేరు నిలబడతారైనా ఇండియా మాత్రం వల్ల ఆయన పేరు మాత్రం నిలబడుతుంది. దానివల్ల ఏం మంచిగా ఉంది.
అయితే జరిగిన మ్యాచ్లు అన్నింటిలో కూడా ఇండియా టాస్ ఓడిపోయింది. సో ఈ మ్యాచ్లో ఇండియా టాస్ గెలుస్తుందా గెలవదా ఒకసారి చెప్పండి.
ఈ ఈ సండే రోజు మాత్రము ఇండియా మాత్రం గెలుస్తుంది, కప్పు మాత్రం తీసుకొస్తుంది ఇండియా.
ఆహా, అదే ఒకసారి మీ చిలకతోని టాస్ ఎవరు గెలుస్తారో ఒకసారి చెప్పించండి.
సరే,
టాస్ ఎవరు గెలుస్తారు?
టాసు చెప్పమ్మా గెలిచేవాడు. ఇది టాస్ మాత్రం న్యూజిలాండ్ మాత్రం గెలవద్దు, ఇండియా మాత్రం గెలుస్తుంది.
టాస్ ఇండియానే గెలుస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇండియానే గెలుస్తుంది. దానివల్ల ఏం మార్పు లేదు, మంచిగా ఉంటుంది. ఇండియా మాత్రం పేరు సంపాదిస్తుంది. ఈ వచ్చే సండే లోపల కానీ పోటీ లోపల కానీ ఇండియా మాత్రం కప్పు తీసుకొస్తుంది, న్యూజిలాండ్ మాత్రం ఓడిపోతుంది.
షూర్, మీ చిలక అదే చెప్పిందా?
హండ్రెడ్ పర్సెంట్ చిలకవాజీ చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతుంది న్యూజిలాండ్.
న్యూజిలాండ్ ఓడిపోతుంది, ఇండియా గెలుస్తుంది.
ఇండియా మాత్రం పేరు సంపాదిస్తుంది. దానివల్ల మధ్యలో ఏం అడ్డంగా వచ్చినా కానీ ఎవరేం చేయలేరు, కప్పు మాత్రం తీసుకొస్తుంది.
ఓకే ఓకే ఫైనల్ మ్యాచ్లో స్పిన్ బౌలింగ్కి ఎక్కువ వికెట్లు పడతాయా, స్పీడ్ బౌలింగ్కి ఎక్కువ వికెట్లు పడతాయా? ఒకసారి మీ చిలకని అడగండి.
దా మా స్పిన్నర్ మాలింగ్కి బౌలింగ్ ఎక్కువ పడుతుంది చెప్పమ్మా. ఈ మ్యాచ్కి మాత్రం పిల్లల మ్యాచ్కి మాత్రం స్పిన్నింగ్ ఎక్కువ పడుతుంది, మ్యాచ్ స్పిన్నింగ్ ఎక్కువ పడుతుంది, బౌలింగ్ ఎక్కువ పడుతుంది.
స్పిన్
దానివల్ల మంచిగా ఉంటుంది. దానివల్ల మాత్రం ఇండియా మాత్రం గెలుస్తుంది.
ఇండియా మాత్రం గెలిచడం పక్కా.
పక్కా.
మీ చిలుక అదే చెప్తుందా?
మొదటి మ్యాచ్లో మాత్రం స్పిన్లో బౌలింగ్ ఎక్కువ పడుతుంది, మంచిగా పేరు సంపాదిస్తుంది. ఇండియా మాత్రం కప్పు తీసుకొస్తుంది.
చూసారుగా, ఫైనల్ మ్యాచ్లో ఇండియా గెలుస్తుందని చెప్పేసి కూడా చిలుక జోస్యం చెప్తుంది. అలాగే ఈ ఫైనల్ మ్యాచ్లో Rohit Sharma సెంచరీ చేస్తారని చెప్పేసి కూడా చిలుక జోస్యం అయితే దీన్ని బట్టి తెలుస్తుంది. ఇక అన్ని మ్యాచ్ల్లో టాస్ ఓడిపోతున్న భారత్ అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలుస్తుందని చెప్పేసి కూడా చిలుక ఆ జోస్యం అయితే చెప్తుంది. చూడాలి మరి సండే జరిగే ఫైనల్లో ఎవరు గెలుస్తారు, ఇండియా గెలుస్తుందా న్యూజిలాండ్ గెలుస్తుందా? ఒకవేళ ఇండియా గెలిచినట్లయితే చిలుక జోస్యం నిజంగానే నిజమవుతుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.